Hello friends, నా channel స్వాగతం అండి. ఈరోజు నేను మీకు చందమామ కథల్లో పంతొమ్మిది వందల యాభై ఏడు ఫిబ్రవరి మాసంలో వచ్చిన గర్భ శత్రువులు అనే బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఈ కథలు చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్, మంచి కథలు వినాలంటే తప్పనిసరిగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళదాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వచ్చి శవాన్ని దింపి భుజాన వేసుకుని మౌనంగా మళ్లీ శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు ఇంకొకరి కోసం శ్రమ పడటంలో ఆశ్చర్యం ఏమీ లేదని చెప్పవచ్చు. ఎందుచేతనంటే పూర్వం మణిమంతుడనేవాడు తన గర్భశత్రువైన ప్రదీపుడు కోసం మూడు మాసాల పాటు అహోరాత్రులు శ్రమపడ్డాడు. వారి కథను చెబుతాను విను అంటూ ఈ కింది కథ చెప్పాడు. పూర్వం అంగదేశానికి విదేహ దేశానికి మధ్య ప్రబలమైన శత్రుత్వం ఉండేది. రెండు దేశాల మధ్య ఎడతెగక యుద్ధాలు సాగుతూ ఉండేవి. ఇలా జరిగిన ఒక భయంకరమైన యుద్ధంలో విదేహ పూర్తిగా ఓడిపోయి అంగరాజుకు వశమైపోయింది. విదేహ రాజకుటుంబం దేశాంతరాలు పట్టిపోయింది. అంగరాజు కింద సేనాపతిగా ఉండిన మణిమంతుడు విదేహకు రాజుగాను అంగరాజుకు సామంతుడుగాను పట్టం కట్టుకున్నాడు. యుద్ధంలో విదేహ దేశపు సేనాపతి వీరమరణం పొందాడు. ఆయన కుమారుడు ప్రదీపుడనేవాడు సమీపంలో ఉండిన ఎడారిలో గల కొండలలో తలదాచుకున్నాడు. ప్రదీపుడితో పాటు మరికొందరు క్షత్రియ యువకులు కూడా కొండలలో తమ నివాసం ఏర్పాటు చేసుకుని తమ దేశాన్ని విముక్తం చెయ్యటానికి ప్రాణాలను ధారపోస్తామని ప్రతిజ్ఞ చేశారు. వారు ప్రదీపుణ్ణి తమ నాయకుడుగా ఎన్నుకున్నారు. కానీ మణిమంతుణ్ణి యుద్ధంలో జయించే అవకాశాలు వారికి లేవు. వారి వద్ద కత్తులు తప్ప వేరే ఆయుధాలు లేవు. యువకులందరూ కలిసి పది పదిహేను మందికి మించరు. అటువంటి సందర్భంలో మణిమంతుణ్ణి జయించడం మాటలా? మణిమంతుడికి చతురంగ బలాలున్నాయి, అంతులేని ఆయుధాలున్నాయి. మనకు సైన్యం లేదని, ఆయుధాలు లేవని చేతులు కట్టుకు కూర్చుంటే మన ప్రతిజ్ఞ నెరవేరదు. ధర్మయుద్ధం చెయ్యలేకపోతే అధర్మయుద్ధమైనా చేసి మనం శత్రువును నాశనం చెయ్యాలి అని ప్రదీపుడు తన మిత్రులను హెచ్చరించాడు. అతని నాయకత్వం కింద యువకులు అధర్మయుద్ధం ప్రారంభించారు. అంగకు విదేహకు మధ్య బిడారులు వస్తూ పోతూ ఉండేవి. ప్రదీపుడు ముఠావాళ్లు వాటిని కొల్లగొట్టేవారు. ఎడారి మధ్య కొండలలో ఉండే ఆ యువకులు ఆహారం సంపాదించడానికి ఇంతకన్నా మరొక మార్గం లేదు కూడా. వాళ్ళు చీకటి రాత్రులప్పుడు విదేహ నగరం ప్రవేశించి మణిమంతుడు తాలూకు మనుషులెవరైనా చిక్కితే హత్య చేస్తుండేవారు. ఒక రాత్రి ఈ విధంగా వారు మణిమంతుడి కుమారులిద్దరినీ చంపేశారు. ప్రదీపుడు ముఠావాళ్లు చేసే దారుణ కృత్యాలను మణిమంతుడు ఇంతవరకు చూసి చూడనట్టు ఊరుకున్నాడు. తాము చేసే పని అతి నీచమైనదని వారికే తెలిసి వస్తుందని ఆయన నమ్మాడు. కాని వారు తన కుమారులను అధర్మంగా పిరికి పందలల్లే చంపేసేసరికి ఆయనకు పట్టరాని ఆగ్రహం వచ్చింది. మణిమంతుడు తన కింద ఉండే సరదార్లలో సమర్థుడైన వాణ్ణి పిలిచి, ఏమోయి, నీవు కొంత బలాన్ని వెంట పెట్టుకు వెళ్ళి కొండలలో ఉండే ముఠాను హతమార్చి తిరిగిరా. ఒక్క ప్రదీపుణ్ణి మటుకు ఎట్టి పరిస్థితిలోనూ చంపవద్దు. జననష్టం జరిగినా సరే అతన్ని ప్రాణాలతో పట్టి తీసుకురా అని హెచ్చరించాడు. సరదారు ఆ ప్రకారమే ఒక వంద మంది సైనికుల్ని వెంట పెట్టుకుని ప్రదీపుడు ముఠా ఉండే కొండలకేసి బయలుదేరాడు. అతి కష్టం మీద ఈ సైనికులు ప్రదీపుడు ముఠా ఉండే రహస్య ప్రాంతం కనిపెట్టి చుట్టుముట్టేశారు. ఇది ఆఖరు పోరాటం, ప్రాణాలకు తెగించి పోరాడండి, శత్రువులకు మాత్రం లొంగకండి అని ప్రదీపుడు తన అనుచరులను హెచ్చరించాడు. వారు కూడా ఒక్కొక్కడుగా పది మంది పెట్టుగా పోరాడి మణిమంతుడు పంపిన సైనికులలో సగానికి పైగా హతమార్చి చివరకు తాము చనిపోయారు. ప్రదీపుడు ఒక్కడే మిగిలాడు. కాని అతన్ని ప్రాణాలతో పట్టుకోవడం సర్దారుకు చాలా శ్రమ అయింది. అతను అసలే గొప్ప వీరుడు, ఆ పైన ప్రాణాలకు తెగించి ఉన్నాడు. చివరికి సరదారు వెనకపాటున ప్రదీపుడు తలపై బలంగా కొట్టి స్పృహ తప్పి పడిపోయేలాగా చేశాడు. ఆ రాత్రే ప్రదీపుణ్ణి మణిమంతుడి వద్దకు చేర్చారు. అతను చావలేదన్న మాటే గాని చాలా అపాయ స్థితిలో ఉన్నాడు. రాజవైద్యుడు అతన్ని పరీక్ష చేసి బతకడం కష్టమని చెప్పారు. అలా కాదు, ఈ కుర్రవాడు బతికి తీరాలి, నీ శక్తి యావత్తు వినియోగపరిచి ఇతని ప్రాణాన్ని కాపాడు అన్నాడు మణిమంతుడు. వైద్యుడు అహోరాత్రాలు రోగి పక్కనే ఉండి చికిత్స చేశాడు. వారం రోజుల పాటు ప్రదీపుడికి స్పృహ రాలేదు. ఆ తర్వాత మరి మూడు వారాల పాటు స్పృహ వచ్చినట్టే వచ్చి మళ్ళీ పోతుండేది. ఒక నెల గడిచాక ఇక భయం లేదు, ఈ కుర్రవాడు మళ్ళీ బతుకుతాడు అని రాజవైద్యుడు మణిమంతుడికి ధైర్యం చెప్పాడు. ఈ నెల రోజులు వైద్యుడికి గాని మణిమంతుడికి గాని నిద్రాహారాలు లేవు. ప్రదీపుడు బతుకుతాడనగానే మణిమంతుడి ఆనందానికి మేరలేదు. స్పృహ తెలిసి మణిమంతుణ్ణి గుర్తుపట్టగానే ప్రదీపుడు ఆశ్చర్యపోయి, మీరా అన్నాడు. అవును నాయనా, నేనే. నీకేమీ భయం లేదు. నువ్వు తిరిగి కోలుకోవటానికి నేను ఎంత త్యాగమైనా చేస్తాను అన్నాడు మణిమంతుడు.
అందులో అతిశయోక్తి ఏమీ లేదు. ఎందుచేతనంటే మణిమంతుడు ఎప్పుడూ ప్రదీపుడు పక్క వద్దనే ఉండి అతనికి కావలసిన పరిచర్యలన్నీ చేసేవాడు. తన చేత్తోనే అతనికి ఆహారం పెట్టేవాడు. ప్రదీపుడికి స్వస్థత చేకూరటానికి వైద్యం కన్నా కూడా మణిమంతుడి ఉపచారాలే ఎక్కువగా తోడ్పడ్డాయి. ప్రదీపుడు నడక దగ్గర నుంచి మళ్లీ నేర్చుకోవాల్సి వచ్చింది. మణిమంతుడు అతన్ని పట్టుకుని ప్రతిరోజు తోటలో నడిపించేవాడు. పట్టుకోకుండా నడిచే స్థితి వచ్చినాక ఒకనాడు మణిమంతుడు గెంతగలవా నాయనా అన్నాడు. ప్రదీపుడు ప్రయత్నించాడు గాని గెంతలేకపోయాడు. మూడు నెలలు గడిచాయి. రోజూ అడుగుతున్నట్టే మణిమంతుడు ప్రదీపుణ్ణి గెంతగలవా నాయనా అని అడిగాడు. ఓ అంటూ ప్రదీపుడు కొంత దూరం పరిగెత్తి చాలా దూరం గెంతాడు. భేష్, నువ్విక్కడే ఉండు, నేనిప్పుడే వస్తాను అంటూ మణిమంతుడు భవనంలోకి వెళ్ళిపోయాడు. ఆయన ఉద్దేశమేమిటో తెలియక ప్రదీపుడు ఆశ్చర్యపడుతూ అక్కడే నిలబడ్డాడు. కొద్దిసేపట్లోనే మణిమంతుడు తిరిగి వచ్చాడు. ఆయన చేతిలో రెండు కత్తులున్నాయి. ఇవి దేనికి అన్నాడు ప్రదీపుడు. మనిద్దరము ద్వంద్వ యుద్ధం చెయ్యటానికి అన్నాడు మణిమంతుడు. ఆయన కళ్ళు చింతనిప్పుల్లాగా ఉన్నాయి. ద్వంద్వ యుద్ధమా? దేనికి అన్నాడు ప్రదీపుడు. నువ్వు నా గర్భశత్రువువు. నా కొడుకులిద్దరినీ చాటుగా చంపావు. నేను నిన్ను ధర్మయుద్ధంలో చంపుతాను. ఈ అవకాశం కోసమే నిన్ను మృత్యువు నోట నుంచి కాపాడాను. ఇప్పుడు నా పగ తీర్చుకునే అవకాశం వచ్చింది అన్నాడు మణిమంతుడు. ఆయన అందించిన కత్తిని ప్రదీపుడు నిరాకరించి తల వంచుకు నిలబడ్డాడు. కత్తి తీసుకో, ఇది వరకల్లా పిరికి పందలాగా యుద్ధం చేశావు. కనీసం వీరుడులాగా చచ్చిపో. నాతో యుద్ధం చెయ్యక నువ్వు తప్పించుకోలేవు అంటూ మణిమంతుడు అతని చేతిలో కత్తి పెట్టాడు. ప్రదీపుడికి మతి మతిలో లేదు. మణిమంతుడు కత్తి ఎత్తి తన పైకి వచ్చినప్పుడు అతను అప్రయత్నంగా తన కత్తి ఎత్తి ఆత్మరక్షణ చేసుకున్నాడు. అతను ఆత్మరక్షణ కోసం పోరాడాడు గాని మణిమంతుణ్ణి గాయపరచడం అతనికి ఎంత మాత్రమూ ఇష్టం లేదు. అయినప్పటికీ కొద్దిసేపట్లోనే ప్రదీపుడు కత్తే మణిమంతుడి గుండెను చీల్చేసింది. వెంటనే ప్రదీపుడు తన కత్తిని అవతల పారేసి తండ్రిని కోల్పోయిన పిల్లవాడిలాగా ఏడ్చాడు. మణిమంతుడు చావగానే విదేహ ప్రజలకు చైతన్యం వచ్చినట్టయింది. వారి ప్రదీపుణ్ణి తమ రాజుగా ఎన్నుకుని అంగదేశపు బలాలను తన్ని తరిమారు. ప్రదీపుడు మణిమంతుడి కుటుంబానికి గొప్ప జాగీర్లు ఇచ్చి తన రుణం తీర్చుకున్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొకటే సందేహం. ధైర్యంలోనూ ఔదార్యంలోనూ ఎవరు గొప్పవాడు? తన గర్భశత్రువు ప్రాణాలను కాపాడి ధర్మయుద్ధంలో జయించడానికి ప్రయత్నించిన మణిమంతుడా, అధర్మ యుద్ధంలో మణిమంతుడి కొడుకులను హత్య చేసి ధర్మయుద్ధంలో మణిమంతుడితో పోరాడటానికి వెనకాడిన ప్రదీపుడా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. సందేహానికి ఎటువంటి తావు లేదు. ధైర్య పరాక్రమాలలోనూ ఔదార్యంలోనూ కూడా మణిమంతుడు కన్నా ప్రదీపుడే గొప్పవాడు. అతను అధర్మయుద్ధం చేశాడంటే అది దేశభక్తితో మాత్రమే చేశాడు. ధర్మయుద్ధానికి అవకాశం లేని పరిస్థితిలోనే ఆ పని చేశాడు. మణిమంతుడి కన్నా అతను గొప్ప యోధుడని ఆఖరు పోరాటంలో రుజువు కానే అయ్యింది. మణిమంతుడి ఔదార్యం చాలా కపటమైనది. ప్రదీపుణ్ణి ద్వంద్వ యుద్ధంలో సులువుగా చంపగలను అని అనుకోవటం వల్ల విదేహ దేశ ప్రజలకు తాను ధర్మబుద్ధి కలవాడుగా కనపడాలనే ఉద్దేశంతోనూ ఆయన ప్రదీపుడికి సేవ చేశాడు. అతను తనకన్నా గొప్ప యోధుడై ఉండవచ్చునని మణిమంతుడికి తట్టలేదు. ప్రదీపుడు కూడా మణిమంతుడి ఔదార్యం నిజమైనదనే నమ్మాడు. అది నిజమైన ఔదార్యం కాదని తెలియగానే అతనికి మతి పోయినట్టయింది. అందుచేత మణిమంతుడి కన్నా ప్రదీపుడే అన్ని విధాలా గొప్పవాడు అని విక్రమార్కుడు చెప్పాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కాగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.